జనసేన బీజేపీ ఉమ్మడిగా ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికార పీఠం ఎక్కే ఎక్కే రోజు ప్రమాణ స్వీకార రోజున స్థానిక తెలుగుదేశం నాయకుడు శ్రీ రాము గారు, బాలాజీ రాము గారు ఈ ప్రాంతానికి సుపరిచితులు. ఆయన అన్నా క్యాంటీన్ ఫస్ట్ తెలుగుదేశం ప్రభుత్వం రాగానే అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసి పేదలకు ఐదు రూపాయలకే భోజనం పెడతామని చెప్పి చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఆ మాటకు ఆదేశాల ప్రకారం ఈరోజు రాము గారు తన సొంత నిధులతో ఈరోజు ఈ ప్రాంతంలో ఉచితంగా అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కార్యక్రమాన్ని రాబోయే రోజుల్లో దాతలు దాత సాయం స్టార్ట్ చేస్తాం. అంటే ప్రభుత్వం వారు పెట్టే వరకు కూడా మేము ఎవరెవరు చేతులు వాదులు చేసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసిన ప్రజలందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటాం.
నాలుగోసారి ఆ, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా అన్న క్యాంటీన్లో, వేపగుంట అన్న క్యాంటీన్లో భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. దాని మహాకూటమికి అత్యధిక మెజార్టీ ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ భోజన కార్యక్రమాన్ని.